విజయనగరం జిల్లా కొత్తవలస మండలం చీపురు వలస గ్రామంలో వెలిసిన శ్రీ కోటమ్మ తల్లి అమ్మవారి 6వ సంవత్సరం పండుగను రందివారి కుటుంబ సభ్యులు, కోటనవారి కుటుంబ సభ్యులు, గ్రామ పెద్దలు, ప్రజలు 25వ తేదీన మంగళవారం ఘనంగా నిర్వహించారు. ఈ రోజు ఉదయం నుండి అమ్మవారికి డప్పు వాయిద్యాలతో, మేళ తాళాలతో అంగరంగ వైభవంగా భక్తులంతా కలిసి పసుపు కుంకుమలతో అమ్మవారికి అభిషేకములు నిర్వహించారు. తదుపరి భక్తులు అనేక ప్రాంతం నుండి విచ్చేసి అమ్మవారికి పూజా కార్యక్రమాలు నిర్వహించారు. కొంతమంది భక్తులను మీడియా సంప్రదించగా భక్తుల మనసులో ఉన్న మాటల రూపంలో ఈ సందర్భంగా మీడియాతో భావనలు తెలియజేశారు. ఈ గ్రామంలో వెలిసిన కోటమ్మ తల్లిని భక్తులు ఎటువంటి కోరికలు కోరినా తప్పకుండా నెరవేరుతుందని భక్తులు తెలియజేశారు. ఈ యొక్క గుడి నిర్మాణానికి స్థలాన్ని లెంక రామన్నపాత్రుడు, లెంక సత్యరాజు వారి సొంత స్థలాన్ని ఇవ్వగా గుడి నిర్మాణం రంది వారి కుటుంబ సభ్యులు, కోటాని వారి కుటుంబ సభ్యులు, గ్రామ పెద్దలు, ప్రజలు, భక్తులు సహాయ సహకారాలతో నిర్మించడం జరిగిందని నిర్మాణకర్తలు రమణ మాస్టర్, నాగేశ్వరరావు తదితరులు ఈ సందర్భంగా తెలియపరిచారు.
అలాగే మన గ్రామ పెద్దలు కూడా మాకు ఎంతో కుడిభుజంగా ఇచ్చి మంది గ్రామాన్ని చెప్పేసి ఈ అమ్మవారిని పూజలు కూడా జరుగుతున్నాయి. అలాగే ప్రతి గ్రామం నుంచి వచ్చి ప్రతి మంగళవారం కూడా అమ్మవారికి ఏటలు వేసుకొని ఇక్కడ భోజనాలు పెట్టుకొని అందరూ కూడా వచ్చి చేస్తున్నారండి. అలాగే ఈ తల్లిని మేము ఇక ఇక ఎంతో డెవలప్ చేసి చేద్దాం అనుకుంటున్నాం. అందుకోసం ప్రజలందరూ కూడా వచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని బాగా చేస్తున్నారు మరి మరి కోరుచున్నాం.
విఘ్నేశ్వరాయ నమః. మా చీపురువలస గ్రామంలో రందివారు కుటుంబ సభ్యులు, కొట్టానవారి కుటుంబ సభ్యులు మరియు గ్రామ పెద్దలు, గ్రామ ప్రజలు, గ్రామ భక్తులు అందరిచే వెలిచి ఉన్న శ్రీ శ్రీ కోటమ్మ తల్లి అమ్మవారి యొక్క పండగ మహోత్సవాన్ని శ్రీ కొట్టాములో జరుగుతున్న కోటమ్మ తల్లి పండగ సందర్భంగా అక్కడ ఏ రోజైతే ఈ కార్యక్రమం జరుగుతుందో అదే రోజున మన చీపురువలసలో ఈ పండగ మహోత్సవాన్ని గ్రామ పెద్దలు, ప్రజలు, మేము అందరం కలిపి ఈ పండగ నిర్ణయించడం జరుగుతుంటుంది. అదే రోజున అమ్మవారికి ఘనంగా అతి బాజ్యాలతో, భజంత్రాలతో, అనేక సంబరాలతో అమ్మవారికి పసుపు కుంకాలను ఇస్తూ ఈ యొక్క గత 6 సంవత్సరాల నుంచి ఈ కార్యక్రమాలను మేము నిర్వహిస్తున్నాం. మొదటిసారిగా మొదటి 5 సంవత్సరాలలో 9 రోజుల పండుగలను చేసి అమ్మవారికి చాలా చాలా ఘనంగా ఈ యొక్క పండగ మహోత్సవాలని చేయడం జరిగింది.
నమస్తే అండి. నా పేరు సరిత బెహ్రా వెంకటరమణ వారి వైఫ్ని. మా ఊరు చీపురు వలస అండి. ఈ రోజు ఈ తల్లి పండగ చేసుకుంటున్నాం. కోటమ్మ తల్లి పండగను చేసుకుంటున్నామండి. ప్రతి సంవత్సరం ఇలాగే బాగా చేసుకుంటాము.
హ్మ్.
ఇది గుడి కట్టి మాకు 6 సంవత్సరాలు అవుతుంది.
హ్మ్.
ముందైతే అక్కడ కోటమ్మ తల్లి పండగ అనగానే కొట్టం వెళ్ళేవాళ్ళం, అన్నీ చేసుకునేవాళ్ళం.
హ్మ్.
ఇప్పుడు ఏంటంటే ఇక్కడే కట్టించేసుకున్నాం.
హ్మ్.
అందరి దయ వల్ల పెద్దలందరూ, మొత్తం గ్రామస్తులేంటి, పెద్దలేంటి, బయట వాళ్ళు కూడా చాలా మంది డొనేషన్స్ ఇచ్చారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందరికీ కృతజ్ఞతలు ఎందుకు చెప్పుకోవాలి, ఎందుకంటే ఆ గుడి ఓపెనింగ్ అయ్యి ఇంత ఘనంగా చేసుకుంటున్నాము అంటే అందరి దయ ఉండాలి కదండి.
అవును.
అందువలన బాగా చేసుకుంటున్నాము ప్రతి సంవత్సరం.